జై భారత మాత. అమ్మమ్మ కబుర్లకి ఆహ్వానం. భగవంతుడు ఎవరు? భగవంతుడిని మనం ఎలా ప్రార్థన చేయాలి? ఈ విషయంలో అనేకమైన వాదాలు వివాదాలు ఉన్నాయి. సాధారణంగా ప్రపంచ యుద్ధంలో మతపరమైన యుద్ధాలు కూడా చాలా జరిగాయి. భగవంతుణ్ణి ఎలా పూజించాలి, ఎలా ప్రార్థించాలి అంటే కొన్ని మతాలు మత ప్రచారం చేసే మతాలు, కొన్ని మతాలు మత ప్రచారం లేని మతాలు. అంటే దాంట్లో ఆ మతాల్లో మీరు జన్మిస్తేనే ఆ మతానికి చెందిన వాళ్ళు అవుతారు. అయితే ఈ మత ప్రచారం చేసే మతాల్లో మనకి చాలా కనిపిస్తాయి. అందులో ఇప్పుడు మొట్టమొదట్లో బౌద్ధ మతం, జైన మతం కూడా ప్రచారం అయినాయి. ఆ తర్వాత క్రైస్తవం కానీ అలాగే ఇస్లాం కానీ ప్రచారమైన మతాలు. జొరాస్ట్రియనిజం కానీ, జూడాయిజం కానీ, లేదంటే హిందూ మతం కానీ మత ప్రచారం లేని మతాలు. అయితే పద్దెనిమిదవ శతాబ్దిలో మత ప్రచారానికి చాలా సంస్థలు వచ్చాయి. సంస్థలు, ఆర్థిక పరిపుష్టి కలిగిన సంస్థలు మనుషుల్ని నియమించి విభిన్న ప్రాంతాలకు వెళ్ళి మతాన్ని ప్రచారం చేయండి అని ఈ మత సంస్థలు తెలియజేసేవి. అలాగా మత ప్రచారం కోసం ఒక పెద్ద ఓడను తీసుకొని మత ప్రచారకులందరూ కూడా ఒక నౌకలో బయలుదేరారు. నౌకలో బయలుదేరి వాళ్ళు విభిన్న ప్రాంతాలను, అప్పటిదాకా చూడని ప్రాంతాలకు వెళ్ళాలి, వెళ్ళి అక్కడ మతాన్ని బోధించాలి అని అనుకున్నారు. అలాగా పసిఫిక్ సముద్రాన్ని దాటి హిందూ మహాసముద్రంలోకి వచ్చిన సమయంలో ఆ ఓడ ఒక దీవి దగ్గరికి వచ్చింది. ఆ దీవి దగ్గరికి వచ్చేసరికి ఆ దీవిలో అంతకు ముందు ఈ మతం అనేది లేదు. ఈ దీవిలో ప్రచారం చేద్దాం అనుకున్నారు. ఆ దీవి భాష తెలిసిన ఒక అతన్ని పట్టుకున్నారు. పట్టుకుని ఆ దీవి దగ్గర ఈ నౌకని ఆపుకున్నారు. ఒకసారి ఆపుకునేసరికి వాళ్ళందరూ ఎప్పుడైతే కొత్త నౌక వచ్చిందో ఆ దీవిలోకి అక్కడ ఉన్న ఆ జాతి వాళ్ళందరూ కూడా ఎవరిని బయట వాళ్ళని రానివ్వరు. వెంటనే వాళ్ళు విల్లులు బాణాలు తీసుకొచ్చేసి ఎదురొచ్చారు. వస్తే ఆ భాష తెలిసిన వీళ్ళకొక ట్రాన్స్లేటర్ ఉన్నాడు, అనువాదకుడు. అతను వెంటనే ఏం చెప్పాడంటే, లేదు లేదు లేదు, మేము ఇక్కడ ఎక్కువ రోజులు ఉండము, మేము ఉండడానికి రాలేదు, మా ఓడ పాడైపోయింది, ఆ పాడైన ఓడని ఓడని బాగు చేసుకోవడానికి వచ్చాం, మేము మీ అతిథులము అని చెప్పాడు. చెప్పేసరికి అతిథులు అనేసరికి వాళ్ళు గౌరవిస్తారు. దాంతో ఏంటంటే వాళ్ళందరూ శాంతించారు. శాంతించి ఈ ఓడలోకి నుంచి నెమ్మదిగా ఈ మత ప్రచారకులు అందరూ కూడా దిగారు. దిగాక వాళ్ళకి భోజనాలు అన్ని సదుపాయాలన్నీ చేశారు. చేస్తే ఈ మత ప్రచారకుల్లో ఒక పెద్ద ఉన్నాడు. ఆ మత ప్రచారకుల్లో పెద్ద అడిగాడు ఈ ట్రాన్స్లేటర్ని, అనువాదకుడిని, ఇక్కడ వీళ్ళకి అసలు దేవుడు అంటే తెలియదు కదా, మనం మతం కాదు దేవుణ్ణి ప్రచారం చేస్తున్నాం, మన దేవుడి గురించి చెప్దాం అన్నాడు. అంటే వీళ్ళు దేవుడి గురించి తెలుసండి వీళ్ళకి, ఎలా తెలుసు అంటే దేవుడు ఆకారం అనేది లేదు, మొత్తం అంతా ఉన్నాడు అని అనుకుంటారు వీళ్ళు. రోజు పొద్దున సాయంకాలం వీళ్ళు ఒకసారి ప్రేయర్ అయితే చేస్తారండి అని. అవునా, ఏం ప్రేయర్ చేస్తారు అంటే సాయంత్రం చూద్దురు కానీ మీరు అని. అంటే సాయంత్రం అయ్యేసరికి అందరూ వచ్చేసారు, వాయిద్యాలన్నీ తీసుకొచ్చారు, డప్పులన్నీ మోయించేస్తున్నారు. ఆ ఆ దీవిలో ఉన్న ప్రజలందరికీ ఒక పెద్ద గట్టిగా అరుస్తున్నాడు, ఏదో అరుస్తున్నాడు. ఆ భాష వీళ్ళకి మత ప్రచారకులకి తెలియదు. ఏమంటున్నాడు అతను అని అన్నాడు. అని అంటే వాళ్ళు వాళ్ళ ప్రేయర్ చేస్తున్నారంటే ఏం ప్రార్థన చేస్తున్నాడు చెప్పు నాకు, వాళ్ళు ఏ దేవుణ్ణి కొలుస్తున్నారు, ఏ ప్రార్థన చేస్తున్నారు అంటే వాళ్ళ ప్రార్థన ఎలా ఉంటుందంటే అంటే ఓ పైనున్న దేవుడా, ఓ కిందున్న దేవుడా, ఓ పక్కనున్న దేవుడా, ఇటు పక్కనున్న దేవుడా, నా ముందున్న దేవుడా, నా వెనకున్న దేవుడా, సముద్రం లోపల ఉన్న దేవుడా, సముద్రం పైనున్న దేవుడా, భూమి లోపలున్న దేవుడా, భూమి పైనున్న దేవుడా, నీకు వందనము అని డప్పులు కొడతారు. వాళ్ళు సముద్రంలో ఎంత బాగా వేట చేస్తారంటే మామూలుగా వలలేసి తేరు, సముద్రం నుంచి చేపలు ఎగురుతుంటే ఒకసారి బాణంతో కొట్టేసి తీసుకుంటారు వాళ్ళు. అంటే ప్రకృతికి చాలా దగ్గరగా ఉన్నవాళ్ళు వాళ్ళందరూ. అనేసరికి ఈ మత ప్రచారకులు పెద్దన్నాడు, చీచీచి ఇదేం ప్రేయరు, వీళ్ళకి ఇంకా ఎప్పటికి వీళ్ళకి నాగరికత వస్తుంది, మనం ప్రేయర్ రోజు చెప్తామని చెప్పు, మన నౌక బాగా అవడానికి పదిహేను రోజులు పడుతుంది, పదిహేను రోజుల్లో వాళ్ళకి మనం బోధించేద్దాం అసలు దేవుడు అంటే ఏంటో, వీళ్ళకి దేవుడు అంటే ఏంటో తెలియకుండా పోయింది అని అంటే ఆ అనువాదకుడు చెప్పాడు పాపం వాళ్ళు. చెప్తే వాళ్ళందరూ సరే అన్నారు, కానీ మా ప్రేయర్ మాత్రం మేము మానం అన్నారు. అని అంటే సరే రోజు మీ ప్రేయర్ అయిపోయిన తర్వాత మేము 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 చెప్పిన ప్రార్థనని మీరు అందరూ అనాలి అని అంటే సరే అన్నారు. వాళ్ళకి భాష రాదు, వీళ్ళు వీళ్ళ భాషలో చెప్తారు, అదే ప్రేయర్ వాళ్ళు చెప్తారు. అన్నాక ప్రతిరోజు పొద్దున సాయంకాలం వాళ్ళందరినీ ఆ మొత్తం ఆ దీవిలో ఉన్న వాళ్ళందరినీ కూర్చోబెట్టి వీళ్ళందరూ వరుసగా చాలా మంది ఉన్నారు కదా, అందరూ ఆ ప్రార్థనలు చెప్పించారు చెప్పించారు చెప్తూనే ఉన్నారు. పదిహేను రోజులు అయిపోయింది, వాళ్ళకి సరిగ్గా నక్షత్రాలు చూసి పదిహేను రోజులు అయిపోయింది, మీ నౌక బాగా అయిపోయింది ఇంక వెళ్ళిపోండి అన్నారు. అని అంటే సరే అని చెప్పేసి వీళ్ళందరూ ఎక్కేసి మీరు రోజు మా ప్రార్థన చేసుకోండి, చేసుకుంటే మీరు వచ్చే సంవత్సరం మళ్ళీ మేము వస్తాము, ఇక్కడ మా దేవుడి యొక్క మన దేవుడి యొక్క ఆలయాన్ని నిర్మిస్తాము, అప్పుడు మీరు ఆలయంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకోవచ్చు, ఇలా ఆరు బయట చేసుకోవాల్సిన అవసరం లేదు, మీరు ఈ ప్రార్థన కాకుండా ఆ ప్రార్థన చేసుకోండి అంటే లేదు లేదు ఇది కూడా చేస్తామని, ఇది చేస్తూ అది చేసుకోండి అన్నారు. అనని ఓడెక్కేశారు అందరూ. అందరూ ఓడెక్కేశారు. వాళ్ళందరూ ప్రార్థన చెప్పినందుకు చాలా కృతజ్ఞత చెప్పారు. ఈ ఓడ బయలుదేరి వచ్చేస్తుంది. ఈ ఓడ నడిపే సారంగ్ అన్నాడు, మన వెనకాల ఏదో వెలుగు వస్తోందండి అన్నాడు. అంటే ఈ మత ప్రచారకులు పెద్ద అన్నాడు, మనం ఎంత గొప్ప పని చేసాం, మనం అసలు నాగరికత దేవుడు అంటే ఏంటో తెలియని వాళ్ళకి దైవత్వాన్ని గురించి చెప్పాము, అందుకని మన ఓడకు ఆ వెలుగు వస్తుందమ్మా, మన ఓడకి వెలుగు రావట్లేదండి, మన ఓడను ఆక్రమించడానికి వెలుగు వస్తున్నట్టు నాకు అనిపిస్తోంది అది ఓడకు సంబంధించింది కాదు, ఆ దీవికి సంబంధించింది అన్న. అనేసరికి ఓడ నా పాప పాప ఏం దీవికి సంబంధించింది ఏంటంటే, వెనకాల చూస్తే ఈ దీవిలో ఉన్న ప్రజల వాళ్ళ పెద్ద ఉంటాడు కదా, ఆ పెద్ద పరిగెత్తుకుంటూ వస్తున్నాడు నీళ్ల మీద, పరిగెత్తుకుంటూ వస్తున్నాడు నీళ్ల మీద, సముద్రం మీద. అంటే ఇదేంటి నీళ్ల మీద పరిగెత్తుకుంటూ వస్తున్నాడు ఏంటి వీడు అని చెప్పేసి అతన్ని ఓడలోకి తీసుకున్నారు. తీసుకొచ్చి ఆ ట్రా అనువాదకుడిని ఎందుకు వచ్చాడు అతను అడగమని అంటే, మీరు చెప్పిన ప్రార్థన వాళ్ళకి గుర్తు ఉండటం లేదు, గుర్తు ఉండటం లేదు, అందుకని ఆ ప్రార్థన మళ్ళా చెప్పమని కోరుతున్నాడు అతను అని అంటే, నేను అది సరే, నువ్వు నీళ్ల మీద ఎలా పరిగెత్తావు నువ్వు అంటే, నేనేంటి మా మా దీవిలో పుట్టిన చిన్న కుక్క పిల్లలు కూడా నీళ్ల మీద పరిగెడతాయి, ఎందుకంటే మా దేవుడు సముద్రం లోపల ఉన్న దేవుడు, సముద్రం పైన ఉన్న దేవుడు మమ్మల్ని నీళ్లలో మునిగిపోకుండా కాపాడతాడు అని అంటే, ఈ మత ప్రచారకుడు నమస్కారం చేశాడు. నమస్కారం చేసి, నేను ఎందరినో నా దేవుడిని నమ్మండి అని చెప్పాను, కానీ ఎవ్వరికి నీళ్ల మీద కాదు కదా నేల మీద కనీసం ఎగిరే శక్తి కూడా నేను ఇవ్వలేదు. మీరు ఎగరాలంటే ఎగురుతారట, దూకాలంటే దూకుతారట, కొండ మించి దూకినా సరే పడరట, మీరు సావరట, మిమ్మల్ని మీ దేవుడు అలా కాపాడుతున్నాడు, మీ ప్రార్థన మీరు కొనసాగించండి, మా ప్రార్థన కూడా చెయ్యండి, మీ మీ ప్రార్థన మీకు ఎలా మీకు నా గుర్తు ఉండకపోయినా పర్వాలేదు, మీ ప్రార్థన మీరు చేసుకోండి అని చెప్పి అతన్ని వెనక్కి పంపించేశాను. ఇది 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 చూస్తే మనకేమనిపిస్తుంది అంటే, అసలు భగవంతుడు ఎక్కడున్నాడు, ఎక్కడున్నాడు భగవంతుడు అంటే, విశ్వమంతా భగవంతుడు అని అనుకుంటే మతాల మధ్య గొడవలు రావు. విశ్వమంతా భగవంతుడు అనుకోకపోవడం వల్లే వస్తుంది గొడవలు. ఆ పరమాత్మని మొత్తం అన్ని అంశాల్లో మనం చూసే ప్రతి దాంట్లోనూ పరమాత్మ ఉన్నాడు అని అనుకున్నప్పుడు అసలు ఇంకా గొడవే లేదు కదా, మనుషుల మధ్య విభేదాలే లేవు కదా, విశ్వం అంతా కూడా ఆ పరమాత్మ యొక్క పిల్లలే కదా అని దానికి విశ్వరూపాన్ని భగవద్గీతలో విశ్వరూప సందర్శనం అయ్యాక అర్జునుడు అంటాడు, నమస్కారం చేస్తాడు అర్జునుడు కృష్ణ పరమాత్మకి. నమ పురష్టాదథ పృష్ఠతస్తే నమోస్తుతే సర్వత ఏవ సర్వ అనంత వీర్యామిత విక్రమస్త్వం సర్వం సమాప్నోషి తతోసి సర్వ. ఓ పరమాత్మ, నీకు నమస్కారము, నీకు నా ముందు నుంచి నమస్కారం, నా ముందు నువ్వే ఉన్నావు, నువ్వు నీ వెనక నేనున్నాను, నా వెనకాల నువ్వే ఉన్నావు, నేను ఎటు తిరిగితే అటే ఉన్నావు, సర్వం అంతా కూడా నువ్వే ఉన్నావు, అంతా వ్యాపించి ఉన్న నీకు నమస్కారము, ఇంత శక్తి గల నీకు నమస్కారము, అనంత వీర్యం అమిత విక్రమ అమిత విక్రమ కలిగిన నీకు నమస్కారము, నాకు నువ్వు కానిది ఏది సృష్టిలో కనిపించడం లేదు, అన్ని వైపుల నుంచి సహస్రకృత్వ వేల వేల నమస్కారాలు నీకు అని మనస్సుతో పరమాత్మకి నమస్కారం చెప్పుకోగలిగితే మనం ప్రత్యేకంగా ఏ మతానికి మనం సంబంధించి ఉండాల్సిన పని లేదు, అన్ని మతాలు ఒకటే అన్న భావన మనకి కలుగుతుంది. జై భారత మాత, జై హింద్.